మక్త ఆలూరు గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవి నూతన విగ్రహం ప్రతిష్ట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం మరియు మహిళలచే బోనాల ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. సోమవారం నాడు నాగవెల్లి జరిపిన కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులు, మహిళలు, యువకులు, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దూరం ఉండాలి, దూరం ఉండాలి. ఇక్కడ ఇక్కడే నీ గుర్తులు మీ బాట గుర్తులు తిరుగుండి. మీరే బాట గుర్తులు వస్తున్నా సీఎం వస్తున్నాను.
అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి? మనం ముగ్గురము నలుగురము చేయాలి.
రామయ్య ఓ అమ్మ ఎల్లమ్మ దేవి రామ రామ పరివాడి రక్తమమ్మ రామ రామ
నూత మన రేణుక ఎల్లమ్మ గుడి నూతనంగా పార కట్టిన మన గ్రామంలో మన గ్రామంలో అందరూ చిన్నలు పెద్దలు అందరూ దర్శించుకున్నారు. నీ మూడు రోజుల నుంచి వాళ్ళందరికీ గ్రామ గ్రామాల చిన్నలకు పెద్దలకు అందరికీ ఎల్లమ్మ తల్లి అందరికి క్షేమం చూడాలని కోరుకుంటున్నాం.
మక్తుల మక్త అల్లూరు గ్రామ ప్రజలకు తెలియజే తెలియజేయమనగా మన ఎనిమిదో తారీఖు నుంచి మన గణపతి పూజ కార్యక్రమము మన రేణుకా ఎల్లమ్మ గ్రామ రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ట జరగడం జరిగింది. అలాగే తదనంతరం మన రేణుక ఎల్లమ్మ కళ్యాణం పదకొండో తారీఖు అనగా ఆదివారం జరగ జరపబడింది. రే నాగవెల్లి సోమవారం అనగా పన్నెండవ తేదీ నాడు జరగడం జరపబడి జరిగింది. మన గ్రామానికి మన గ్రామ పెద్దలు చిన్నలు పెద్దలు అందరి సహకారంతో జరపడం జరిగింది. కావున అందరికీ ధన్యవాదాలు. మన మన రేణుక ఎల్లమ్మ ఆలయానికి సంబంధించిన మన దాతలు అందరికీ ధన్యవాదములు.
మన రేణుక ఎల్లమ్మ మాత విగ్రహ ప్రతిష్ట, మళ్ళీ ఏంది లగ్గము, ఇవన్నీ మనకి పదకొండు తారీఖు లగ్గము జరగడం జరిగింది. ఇక్కడ ఏముంది అంటే ఈరోజు మన నాగిలి జరగడం జరుగుతుంది. కావున మన గ్రామ పెద్దలందరూ ఆశీర్వాదంతో మనకు జరిగింది. ఇంకోటి మా దాతలు సహకరించినందుకు అందరికీ మాకు ధన్యవాదములు.